కవిత గారు.
సార్.
ఓకే అండి. ఎస్, अभी तक जितना कोर्स हुआ, అంటే ఇప్పటి వరకు ఎంత కోర్స్ అయిపోయిందో, तो उतना कोर्स पूरा मिलाकर तो आपको कुछ क्वेश्चन आंसर्स या एनी कॉन्वर्जेशन लिखने को होमवर्क दिया मैंने, ఇచ్చాను కదా. ఓకే, ఎస్, ఏం రాశారు మీరు? క్వశ్చన్ ఆన్సర్స్ లేకపోతే conversation?
Question and answers.
Question answers ఏనా? Okay ma'am. Yes, कितने टोटल कितने लिखे आपने?
5 సార్.
पांच। ओके, यस, पढ़िए और मैं करेक्ट करूंगा अभी लाइव में।
ठीक है సార్. రోజు ఈ సమయంలో యోగా చేసేదానివి కదా. రోజు ఈ సమయమే యోగా కర్తీ थी నా. ఈ రోజు యోగా చేయలేదు ఎందుకని?
ఓకే, చూడండి ఇక్కడ యోగా కర్తీ థీనా అంటే ఇంతకు ముందు పాస్ట్ లో హ్యాబిచువల్ యాక్షన్ అనమాట. యోగా కర్తీ థీనా. Okay, second sentence.
ఈ రోజు యోగా చేయలేదు ఎందుకని?
ఓకే.
ఆజ్ యోగా నహీ కియా క్యోం?
క్యో క్యో నహీ కియా, ఎందుకు చేయలేదు అంటే అయిపోయింది కదా, మార్నింగ్ అయిపోయింది కాబట్టి యోగా క్యో నహీ కియా తుమ్నే. Okay, next.
ఆరోగ్యంగా ఉండడం కోసం రోజు యోగా చేయాలి కదా.
ఓకే.
तबीयत से रहने को रोज योगा करना है ना.
తబియత్ అంటే తబియత్ ఠీక్ సే రహనే కే లియే అంటే ఆరోగ్యంగా అంటే తబియత్ సే అనొచ్చు కానీ తబియత్ అచ్చా రహనే కే లియే అంటే బాగుంటుంది. తబియత్ అంటే మంచిగా ఉండటానికి, తబియత్ సే అంటే ఆరోగ్యంతో అని వస్తుంది, ఆరోగ్యంగా అని రాదు. ఓకే, तबीयत अच्छी तरह रहने से, तबीयत अच्छी तरह रहने के लिए।
तबीयत अच्छी तरह रहने के लिए रोज योगा करने है ना.
योगा अगेन।
योगा करना है ना.
ఎస్, కర్నా హైనా చెయ్యాలి కదా. లీ వచ్చినప్పుడు నా వస్తుంది. కర్నా హైనా కర్నా చాహియేనా కూడా వాడతారండి ఇక్కడ. ఈ హై ప్లేస్ లో చాహియే వాడినా సేమ్ మీనింగ్ వస్తుంది. కర్నా హైనా కర్నా చాహియేనా. నెక్స్ట్.
ఈ రోజు ఆదివారం కదండి. ఆజ్ రవివార్ హైనా జీ.
ఎస్, హైనా జీ, జీ రవివార్ హైనా. ఓకే.
యోగా చేయాలని అనుకోలేదు. యోగా కర్నా నహీ చాహా.
ఎస్, యోగా కర్నా నహీ చాహా, అనుకోలేదు, అయిపోయింది. ఓకే, దీన్ని ఇసి తరహ भी बोल सकते हैं అండి. ఇట్లా కూడా అంటారు, ఏమంటే యోగా కర్నే కో నహీ సోచా, ఇలా కూడా అంటారు కొంతమంది. అంటే అలా ఆలోచించలేదు అంటాం కదా, అలాగా యోగా కర్నే కో తో మైనే నహీ సోచా అంటే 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 ఆ విధంగా ఆలోచించలేదు అని కూడా ఈ చా ప్రయోగం కొంతమంది సోచ్ ఉపయోగిస్తారు. యోగా కర్నా నహీ చాహా, యోగా కర్నే కో నహీ సోచా my. Next.
వారానికి ఒక రోజు విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను.
ఏ ఫస్ట్ క్వశ్చన్ है क्या? ఇది మొత్తం ఒకటే క్వశ్చన్ అండి.
ఒకటి.
Okay, very good. तो मैंने सोचा कि बस आपने तीन क्वेश्चन आंसर्स लिखा, बहुत छोटे हैं, लेकिन एक क्वेश्चन में इतने क्वेश्चन हैं। ओके, फिर पढ़िए।
వారానికి ఒక రోజు విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను. सप्ताह में एक दिन आराम लेना चाहती हूँ।
ఓకే, ఆరాం లేనా. చూడండి, ఇప్పుడు మీకు అయిపోయిన స్ట్రక్చర్స్ అన్ని నేను మీకు చెప్పాను, మిమ్మల్ని రాయమంటున్నాను అంతే. మీరు రాసి చెప్తున్నారు. అంటే మీకు ఇప్పుడు మీకు ఆ స్ట్రక్చర్ తెలియాలంటే మీరు నేర్చుకోవడం వల్ల రాయగలుగుతున్నారు అంతే కదా? అవునే కదా? అది డిఫరెన్స్ చూడండి అక్కడ. ఎవరైతే క్లాసెస్ మిస్ అయ్యారో లేదంటే ఎవరైతే ఆ స్ట్రక్చర్ కనెక్ట్ అవ్వట్లేదో మీ మిగతా వాళ్ళు కూడా చెప్తా ఉన్నాడు. ఓకే, ఎస్, ఆరాం ఫిర్ బోలియే మ్యామ్. తీసుకోవాలని ఆరాం లేనా
चाहती हूँ సార్.
అనుకుంటున్నారు కదా మీరు. ఓకే, ఆరాం లేనా చాహతీ I want to take rest.
లేకపోతే ఇంటి పనులు చేయలేకపోతున్నాను. नहीं तो गृह कार्य नहीं कर पा रही हूँ।
ఎస్, నహీ కర్ పా రహీ హూం, అనేబుల్ టు అనమాట. పాస్ట్ స్ట్రక్చర్ వస్తుంది. నహీ కర్ పా రహీ హూం. Okay, yes ma'am, good.
Second question sir.
Okay, first అయిపోయింది. దీంట్లోనే యాక్చువల్ గా దీంట్లోనే 10 క్వశ్చన్లు ఉన్నట్టున్నాయి, ఐదు.
అయిపోయింది.
ఓకే, ఎస్, బోలియే సెకండ్ వన్.
ఈ డాక్యుమెంట్స్ చాలా విలువైనవి. ये दस्तावेज बहुत मूल्यवान है.
ఎస్, బహుత్ మూల్యవాన్. కొత్త వర్డ్ వచ్చింది మేడం వాడారు, మూల్యవాన్. మూల్యవాన్ అంటే వాల్యుబుల్ అన్నమాట. మూల్యవాన్, బహుత్ మూల్యవాన్, వెరీ వాల్యుబుల్, బహుత్ బహుత్ కీమతీ హై కూడా అంటారు. ఓకేనా? బహుత్ కీమతీ హై, వెరీ వాల్యుబుల్. ఓకే, बहुत मूल्यवान है, बहुत कीमती है दस्तावेज. నెక్స్ట్.
మనం లాకర్ తీసుకునే వరకు ఇవి ఎవరిపైన విశ్వాసం ఉంచి ఎవరికి ఇవ్వగలము?
ఓకే.
हम लाकर लेने तक ये किस पर विश्वास रखकर किसको दे सकते हैं?
ఎస్, they సక్తే హై సత్ ప్రయోగ్. ఇవ్వగలము, ఇవ్వచ్చు అన్న ఇదే యూసేజ్. ఎవరికి ఇవ్వగలము, ఎవరికి ఇవ్వచ్చు, సేమ్. Okay, good. Next.
ఒకవేళ ఇస్తే వాళ్ళు జాగ్రత్తగా చూసుకోగలరా? अगर देते तो वे देखभाल कर सकते हैं क्या?
ఎస్, ఇస్తే దేతేతో. ఇప్పుడు యాక్చువల్గా నేను పెట్టిన వర్క్ షీట్ కాదండి, మీరే రెడీ చేశారు కదా. మీరే, నేనే ఇచ్చాను మీకు ఇదంతా.
లేదు సార్, నేనే రెడీ చేస్తాను.
<laughs> మీరే రెడీ చేశారు. ఓకే, అగర్ దేతేతో ఒకవేళ ఇస్తే. Next what?
अगर देते तो वे देखभाल कर सकते हैं क्या?
ఎస్, దేఖ్భాల్ కర్నా అంటే టేక్ కేర్ అన్నమాట, జాగ్రత్తగా చూసుకోవడం. దేఖ్భాల్ కర్ సక్తే హై క్యా. యా, ఇంకా ఇంకా కొన్ని వర్డ్స్ ఉన్నాయి కదండి ఈ టేక్ కేర్ కి, గుర్తున్నాయా?
ఉన్నాయి సార్. ఖ్యాల్ రఖా, సంభాల్ కర్.
हाँ, यस, देखभाल कर सकते हैं क्या, ख्याल रख सकते हैं क्या, संभाल कर सकते हैं क्या. ఓకే.
నేను వీటిని మా అమ్మా నాన్నకి ఇస్తాను. मैं इनको मेरे माता पिता को दे दूंगी.
They దూంగి అంటే ఫ్యూచర్ టెన్స్, ఇవ్వలేదు కదా, ఇస్తారు. ఓకే.
వాళ్ళకి బ్యాంక్ లో లాకర్ ఉంది కదా.
ఉన్కో బ్యాంక్ మే లాకర్ హైనా.
అయినా ఉంది కదా.
కాబట్టి వాళ్ళు డాక్యుమెంట్స్ జాగ్రత్తగా చూసుకోగలరు. इसलिए वे दस्तावेज देखभाल कर पाया.
చూసుకోగలరా, చూసుకోగలిగారా?
ఇక్కడ కర్ సక్తే హై వస్తుంది సార్.
అంతే, కర్ సక్తే హై. చేసుకోగలిగారు అంటే అప్పుడు కర్పాయ అంటాం.
Okay sir.
Okay, next.
इसलिए वे दस्तावेज देखभाल कर सकते हैं.
ఓకే.
వెంటనే ఈ డాక్యుమెంట్స్ ని వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. तुरंत इन दस्तावेज को उनको देना चाहती हूँ.
यस, देना चाहती हूँ, I want to give, देना चाहती हूँ. Okay, good. Next.
Third question sir.
Okay. Okay.
నువ్వు నిన్న ఈ సమయంలో ఎవరి గురించి ఎదురు చూస్తున్నావు? तुम कल इस समय में किसके बारे में इंतजार कर रही थी?
ఓకే, నిన్న కదా, నిన్న కాబట్టి దీన్ని పాస్ట్ కంటిన్యూస్ అంటాం. ఇంతజార్ కర్ రహీ థీ. ఓకే, అది ఇప్పుడు అనుకోండి ఏమంటారు?
ఇంతజార్ కర్ రహీ హై సార్.
అంటాం. Okay, next answer.
సినిమాకి వెళ్ళడానికి ఎంత పిలిచినా రాలేదు. సినిమా జానే కో కితనా కితనా బులానే పర్ భీ నహీ ఆయి.
ఎస్, బులానే పర్బి అంటే పిలిచినా సరే, పిలిచినప్పటికీ. ఇది మనం బిఫోర్ గా వర్బ్స్ యూసేజ్ కాన్సెప్ట్ లో కాన్సెప్ట్ నేర్చుకున్నాం దాంట్లో అనమాట. కితనే బార్ బులానే పర్ భీ నహీ
ఆయి.
నహీ ఆయి, అమ్మాయి కాబట్టి నహీ ఆయి. దీన్ని కొంతమంది ఏంటంటే పాస్ట్ పర్ఫెక్ట్ గా వాడి ఆయిథి అంటారు. నహీ ఆయిథి, నహీ ఆయి అన్న నహీ ఆయిథి అన్న ఒకటేనండి. Okay, next.
Cinema చాలా బాగుంది. సినిమా బహుత్ అచ్చా థా.
అచ్చా తా అంటే ఇప్పుడు అనుకోండి సినిమా అచ్చా హై, నిన్న కాబట్టి సినిమా బహుత్ అచ్చా తా.
మళ్ళీ నిన్ను ఎవరు తీసుకెళ్తారు? ఫిర్ తుమ్కో కౌన్ లేంగే?
లేంగి అంటే తీసుకుంటారు కదా, తీసుకు వెళ్తారు.
Okay sir.
చెప్పండి, తీసుకు వెళ్తారు అంటే జా పెట్టండి, జా.
దానికి ఏమొస్తుంది? లే జాయేంగే. ఓకే సార్.
ले जाए, ले जाए.
లే జాయేంగే.
तुमको कौन ले जाएंगे, कौन लेकर जाएंगे?
నేను నిన్న ఉదయం మా ఇంటికి నా బాల్య స్నేహితురాల్ని రమ్మని ఫోన్ చేశాను.
ఓకే.
मैं कल सुबह हमारे घर को मेरी बचपन का दोस्त को आने को फोन किया.
ఎస్, బచ్పన్ కా దోస్త్ అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. బచ్పన్ కా దోస్త్ కో, ఓకే, దోస్త్ కో ఫోన్ రమ్మని అనండి, రమ్మని అన్నారా? ఆనే కో, ఆనే కే లియే ఫోన్ కియా.
ఫోన్ किया.
ఓకే.
తనకి ఏదో పని ఉండడం వలన ఉదయమే రాలేకపోయింది.
ఓకే.
उसको कुछ काम होने से सुबह ही नहीं आ पाया.
ఉండటం కారణంగా, కామ్ ఏమన్నారు? కామ్ హోనేసే అన్నారు కదా.
అవును.
ఓకే, ఇక్కడ దీన్ని అంటే పర్ఫెక్ట్ గానీ ఉండటం వల్ల అంటే సే యాక్చువల్ గా ఉండటం వల్ల తో నుండి కంటే హోనే సే కన్నా పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే ఏంటంటే హోనే కే కారణ్ లేదంటే హోనీకి వజహ అంటే ఉండటం కారణంగా అన్నమాట కదండి అక్కడ మీనింగ్ లో.
होने के ఓకే.
అక్కడ చూడండి, అక్కడ అంటే ఉండటం వల్ల కరెక్టే, రాంగ్ ఏం కాదు. కానీ పర్ఫెక్ట్ గా సెట్ అవ్వాలంటే హోనీకే కారణ్ గాని హోనీకి వజహ సే అంటే ఉండటం కారణంగా అని వస్తుంది అనమాట.
ఓకే.
కామ్ హోనే కే కారణ్, కామ్ హోనే కి వజహ సే.
సుబహ్ ही नहीं आ పాయా.
నహి ఆ పాయ అంటే రాలేకపోయింది. చూడండి అక్కడ నహి ఆ పాయ, నహి ఆ కొంతమంది నహి ఆ పాయి అంటారు అమ్మాయి కాబట్టి నహి ఆ పాయి, లేకపోతే నహి ఆ పాయ అని ఏం పర్లేదండి. Okay, next.
మీరు పిలిచిన సమయంలో తన గురించి ఎదురు చూస్తున్నాను. आप बुलाते समय उसके बारे में इंतजार कर रही थी.
ఓకే, ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అంటే ఇది కూడా పాస్ట్ లో జరుగుతుంది అనమాట. तो बुलाते समय పిలుస్తున్నప్పుడు या बुलाने के समय में मैं उसके लिए इंतजार कर रही थी, I was waiting. Next.
నేను సినిమాకి నా కుటుంబంతో వెళ్ళాలనుకుంటున్నాను. मैं सिनेमा अपना परिवार के साथ जाना चाहती हूँ.
यस, चाह प्रयोग जाना चाहती हूँ. Okay, next.
Fourth question sir.
Okay, yes, good, next.
అందరూ తొక్కిసలాట గురించి మాట్లాడుకుంటున్నారు. सब लोग भगदड़ के बारे में बात कर रहे हैं.
Okay, yes, ఏమన్నారు తొక్కిసలాటని?
భగదడ్ సార్.
భగ్దడ్. భగ్దడ్ అంటే అవునండి భగ్దడ్. ఓకే, సెకండ్ బాగా వస్తుంది భగ్దడ్. ఎస్ ఎస్, బగ్దడ్ అండి, బగ్దడ్, బగ్దడ్ మే, బగ్దడ్ అంటే తొక్కిసలాట సంథింగ్ అట్లా వాడతారు అనమాట తొక్కిసలాటలో. ఫర్ ఎగ్జాంపుల్ कल कहीं श्रीकाकुलम और विजयनगरम एक सैटरडे टेम्पल में बहुत सारे लोग आए थे.
దాని గురించి
దాని గురించి రాసారా? ఓకే ఓకే, ఎస్, उसमें बहुत దాని గురించి రాసారు కదా, उसके बारे में बोलिए. భగదడ్.
ఎక్కడ జరిగింది? కహా హువా?
కహా హువా, ఎక్కడ జరిగింది?
అసలు ఏమైంది?
ఓకే, వన్ సెకండ్, ఎక్కడ జరిగింది? నెక్స్ట్.
అసలు ఏమైంది? బిల్కుల్ క్యా హువా?
కాదు, అసలు అంటే బిల్కిల్ కదండి. అసలు ఏమైందంటే నిజంగా ఏమైంది అని అర్థమే కదా అక్కడ కదండి. అసలు ఏమైందంటే అంటే నిజంగా ఏమైందంటే సచ్ మే క్యా హువా లేకపోతే సచ్ముచ్ క్యా హువా అంటాం. చూడండి ఇక్కడ టూ టైప్స్ రావచ్చు. ఎస్, సచ్ మే క్యా హువా, సచ్ముచ్, సచ్ముచ్ మే సచ్ముచ్ కూడా అంట. సచ్ముచ్, సచ్ అనొచ్చు, లేకపోతే సచ్ముచ్ రియల్లీ అంటే రియల్లీ అంటాం కదండి. సో అంటే నిజంగా ఏమైంది అంటాం కదా. సచ్ మే క్యా హువా, సచ్ముచ్ మే క్యా హువా, ఏమైంది. ఓకే అండి.
ఎలా జరిగింది? కైసే హువా.
ఓకే.
ఎవరికైనా ఏమైనా అయ్యిందా? కిసి కో కుచ్ భీ హువా క్యా?
సేమ్ కుछ भी हुआ क्या.
ఎన్ని గంటలకు జరిగింది? కితనే బజే కో హువా.
ఓకే.
మీకు తెలిస్తే మాకు చెప్పండి. ఆప్కో మాలూమ్ హోతే తో హమ్కో బులాయియే.
यस, हमको
బతాయియే.
हाँ, बताइए बताइए, बोलिए या कहिए. ओके.
తొక్కిసలాట పలాసలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగింది.
ओ, आपके पास, आपके गांव में, आपके शहर में. ओके. हाँ, तो किस लाटा बगदड़.
That Palasa మే వెంకటేశ్వర్ మందిర్ మే హువా.
हुआ. ओके.
నిన్న ఏకాదశి కదా. కల్ ఏకాదశి తానా.
ఓకే.
చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చారు. బహుత్ జ్యాదా భక్తో మాయే.
आए, यस, आए या आए थे. ओके.
మందిరంలోకి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఒకటే మార్గం ఉండడం వలన 11 గంటలకి తొక్కిసలాట జరిగింది.
ఓకే.
मंदिर में जाने वालों और आने वालों को एक ही रास्ता होने के कारण 11 बजे को भगदड़ हुआ.
భగదడ్ హువా. ఓకే, తొక్కిసలాట జరిగింది. ఓకే.
ఈ తొక్కిసలాటలో 9 మంది చనిపోయారు.
ఓకే.
Is భగదడ్ మే 9 లోగ్ మర్ గయే.
మర్గయే, చనిపోయారు. మర్గయే, మర్గయే थे. ఓకే.
ఇక్కడ నుంచి కొద్ది డౌట్ సార్, రైట్ లేదో చూడండి. 16 మంది గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
ఓకే.
16 లోగ్ గాయల్ హో గయే హాస్పటల్ మే.
నో, వన్ సెకండ్. గాయల్ అయ్యి అని అక్కడ ఆపేశారు కదా. అప్పుడు గాయల్ ఎట్లంటే దాన్ని వర్బ్ ఆపేసినప్పుడు మీదే చెప్తుంది ఆన్సర్.
గాయాల పాలై.
టూ టైప్స్ ఆఫ్ రెండు వర్బ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ వర్బ్ ఎలాగా ఎండ్ చేస్తాం దాన్ని?
కర్రనే కలపాలి.
ఇప్పుడు దానికి ఆపండి దాన్ని. గాయల్ హో హో.
గాయల్ కర్, గాయల్ హోకర్.
ఎస్, ఉండండి నాకు. ఓకే, గాయల్ హోకర్ అంటే గాయపడి అన్నాం.
Okay sir.
గాయల్ హోకర్. నెక్స్ట్ క్యా?
హాస్పటల్ మే ఉపచార్ ఇక్కడ పొందుతున్నారు, ఏం రాయాలో తెలియలేదు సార్. పారహా హయా చల్ రహా హై.
చికిత్స, చికిత్స పారే, చికిత్స పారే. లేకపోతే అంతే అండి. చికిత్స పారే అంటే పొందటమే కదా. They are అంటే చికిత్స పారే అంతే. చికిత్స పారే, చికిత్స లే రహే అనొచ్చు. లేదంటే మీకు అది పా అంటే టు గెటింగ్ అనుకుంటే, చికిత్స లే రహే.
ఓకే.
చికిత్స అంటే ట్రీట్మెంట్ ని చికిత్స, హిందీలో చికిత్స అని అంటారు.
చికిత్స.
ఉపచార అంటే అది కూడా ట్రీట్మెంటే. ఉపచార ట్రీట్మెంట్ అనొచ్చు. మనకు తెలిసిన ఎగ్జాక్ట్ వర్డ్ అయితే చికిత్స. మనం తెలుగు కూడా చికిత్స అంటాం కదా, ట్రీట్మెంట్ ని చికిత్స అంటాం కదా. హిందీ అసలు యాక్చువల్లీ హిందీలో కూడా చికిత్స అంటారు. చికిత్స యా ఉపచార్ లే రహే హై అంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్నమాట కదా. ట్రీట్మెంట్ పొందుతున్నారంటే ఏంటి? ట్రీట్మెంట్ తీసుకుంటున్నారనే కదా అర్థం కదా. ఉపచారలే టికెట్స్ లే పారే కూడా యూజ్ చేయొచ్చు కానీ రాంగ్ ఏం కాదు. నెక్స్ట్.
వారిని నారా లోకేష్ గారు వచ్చి పరామర్శించడం జరిగింది. उनको नारा लोकेश जी आकर परामर्श आयोजित किया गया.
అంటే ఆయోజిత్ అంటే అరేంజ్ చేయడం అంటాం. పరామర్శ కియా సరిపోద్ది అంతే, ఇంకేం అవసరం లేదు.
Okay sir.
పరామర్శ కియా అంతే.
ఏం రాయాలో తెలియక.
పరామర్శ అంటే పరామర్శ కియా అంటే చాలండి, అంటే పరామర్శించారు కదా అంటే పరామర్శ కియా.
ఓకే సార్. Fifth question sir.
Okay.
అక్క, బహుశా రేపు రిజిస్ట్రేషన్ 4 గంటలకి ఆనందపురంలో జరగచ్చు. दीदी, शायद कल रजिस्ट्रेशन 4 बजे को आनंदपुरम में हो सकता है।
మనకి ఎప్పుడన్నా డౌట్ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ముందు ఒక వర్డ్ పెట్టుకోవాలి. ఏంటంటే అది బహుశా అంటే
शायद.
షాయద్ ఆనందపురమే జరగవచ్చు కాబట్టి హో సక్తా హై. అదే ఈ వచ్చు లేకుండా బహుశా రేపు ఆనందపురంలో జరుగుతుంది అన్నాం అనుకోండి, జస్ట్ హోని ఫ్యూచర్ టెన్స్ లో పెట్టండి సరిపోతుంది.
हो जाएंगे सर.
హో జాయేగా నైతో హోగా బస్. ఓకే, బహుశా ఆనందపురంలో జరుగుతుంది అన్నాం అనుకోండి, షాయద్ ఆనందపురమే హోగా. మళ్ళీ మీరు జరగవచ్చు అన్నారు కాబట్టి బాగుంది ఇంకా సెంటెన్స్ జరగవచ్చు. ఓకే, హో సక్తా హై. ఏం జరగవచ్చు? రిజిస్ట్రేషన్ ఒకటే కాబట్టి హో సక్తా high. Okay, next.
నువ్వు ఎవరితో వస్తావు? तुम किसके साथ आओगी?
ఎస్, ఆవోగి ఫ్యూచర్ టెన్స్.
దేనిలో వస్తావు? కిస్మే ఆవోగి?
ఓకే.
నేను బావగారితో కారులో వస్తాను. My बहनोई के साथ कार में आऊंगी.
జీజా. బావగారు అంటే జీజా కదండి, బహనోయ్య జీజా అంటారు బావగారు.
ఇక్కడ బావాని చూస్తే సాలానే వస్తుంది సార్.
చాలా అంటే బావమరిది.
బావమరిది.
దీంట్లో ఇద్దరు ఉంటారు కదండి. పెద్ద అతనైతే జీజా అంటారు, చిన్న అతనేమో సాలా అంటారు అనమాట.
Okay sir.
జీజా అంటారు, బావగారు అంటే జీజా.
Okay sir.
ఇక్కడ 12 గంటలకు బయలుదేరి సాయంత్రం 3 గంటల లోపు రావాలని అనుకుంటున్నాను.
ఓకే.
यहाँ 12 बजे को निकलकर शाम को 3 बजे के पहले आना चाहती हूँ।
यस, आना चाहती हूँ। Okay, good. Next.
हो गए सर।
ओके, बहुत अच्छा। वो पांच सेंटेंस नहीं, यहाँ तो बार गिनती करते तो 50 या 50 हो जाएगा। Okay, very good.
Thank you sir.
Yes, good.